రాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీ kasivisweswaraswamy నమః. sreeramakriya ధ్యానం మాస్టర్లందరికీ నమస్కారం. దాదాపు ఒక యాభై మంది దాకా ఇది ఈ చక్రాల మీద సాధన అలవాటైతేనే రుచి దొరుకుతుంది దీంట్లో. అంటే మనసు బయట తిరుగుతూ బహిర్ముఖంలో బాహ్యంగా తాదాత్మ్యం చెందుతూ ఉంటుంది. బాహ్యంగా త్రిగుణాలలో ఉంటుంది మనసు. ఒక్కోసారి తమో గుణంలో పోతుంది, ఒక్కోసారి రజోగుణంలో పోతుంది, ఒక్కోసారి సత్వగుణంలో ఉంటుంది. ఆ మూడు మనకి విభీషణ, రావణ, కుంభకర్ణాదుల్ని కథలో చూపించారు. అయ్యా నువ్వు ఆత్మారాముడివి, నీ శ్వాసే లక్ష్మణుడు. ఆ విధంగా వాళ్ళు శంకు చక్రాలు భరత శత్రుఘ్నులుగా పుట్టారు. ఈ శరీరమే దశరథుడు, ఈ మనసే శరీరాన్ని నడిపే మనసే దశరథుడు. ఇది వేగంగా పోతుంది. ఎంత వేగంగా ఆలోచనలతో మనసు బయటకు పోతుందో అదే వేగంతో మళ్ళీ వచ్చి ఆజ్ఞాచక్రంలో కూర్చుంటుంది. దశరథుడు పది గుర్రాల రథాన్ని అమిత వేగంగా పది రథాలని చెప్పారు శాస్త్రంలో. కొంతమంది చెప్తుంటారు పది రథాల గుర్రం ఒక్కడే సారథ్యం వేస్తాడు అని. దశరథుడు, దశ అంటే పది ఇంద్రియాలు, జ్ఞానేంద్రియాలు ఐదు, కర్మేంద్రియాలు. వీటిని ఎంత వేగంగా తీసుకోపోతే స్పీడ్గా మనసు మళ్ళీ అంత వేగంగా వచ్చి మళ్ళీ ఇన్సర్ట్ అయిపోతుంది, స్వస్థానం చేరుతుంది ajnachakra. అందుకని ఈ అయోధ్య అనేది మనకి ajnachakram అవుతుంది. అయోధ్యలో నుంచి ఆయన పరిపాలన చేస్తున్నాడు. ఎన్నో దేశాలు ఉంటాయి, భారతదేశం ఒకటి. ఇక్కడి నుంచి ఎన్నో దేశాలు పరిపాలన చేశారు భారతదేశం, అయోధ్య నుంచి, కాశీ నుంచి. అయితే ఇప్పుడు మనం ఈ మనసు అనేది బయట తిరుగుతూ ఉంటుంది కాబట్టి దాన్ని చక్రాలలో ఇన్సర్ట్ చేసి pranayama చేస్తే ఈ మనసు మరాయిస్తుంది. వద్దు కూర్చోబాకు, నన్ను అరెస్ట్ చేయబాకు, నన్ను ఇబ్బంది పెట్టబాకు, నేను ఉండను, నేను చేయను అని సాధనకు రాలేదు. ఎందుకంటే ఆ మనసు బాహ్యంగా తిరిగేది అలవాటు పడిపోయింది పుట్టినప్పటి నుంచి మనకి. ఈరోజు దాన్ని తెచ్చి నువ్వు ఇంద్రస్థానంలో కూర్చో అంటే ఇంద్రస్థానంలో కూర్చోదు, అది బయట తిరుగుతూ ఉంటుంది. ఎట్లా అంటే కుక్క మనం పల్లెల్లో ఉండేవాళ్ళకి తెలుస్తుంది, మేము పల్లెటూరులో పుట్టాం కాబట్టి మాకు తెలుసు. తిరుగుతూ ఉంటాయి ఆ ఇల్లు ఈ ఇల్లు ఆ ఇల్లు ఇల్లు. అట్లా ఈ మనసు కూడా దాంతో సమానంగా పోల్చారు కుక్కతో. కుక్కని తిన్నవాడు కురులింగ జంగముండ్రు. కుక్కని తిన్నవాడు అంటే ఎవరా? సిద్ధైన కుక్కని తినరా అన్నాడు. చచ్చిపోయిన కుక్కని తినమన్నాడు. చచ్చిపోయిన కుక్క అంటే శ్వాస లయం అయ్యి శ్వాస లయం అయిపోతే కుక్క చచ్చిపోయినట్టే ఎవరికైనా. ఈ శరీరంలో అన్ని పరమార్థాలు ఉంటాయి, దాని అర్థాలు తీసుకోవాలి, రహస్యాలు తీసుకోవాలి. దాంట్లో ఏం చెప్పాడు బ్రహ్మం గారు, వేమన ఏం చెప్పాడు, ఇది యోగ విద్య, ఇదంతా యోగ మార్గం. శంకరాచార్యులు కూడా అద్వైతాన్ని ప్రచారం చేశారు. ఆయన అద్వైత సిద్ధాంతి, ఆయన కూడా చేశాడు, సమస్వరం అన్ని చేశారు. కానీ అది చెప్తే అర్థం కాదని ఆయన ఇంకా కిందకి దిగి లౌకికంలోకి ఆయన మనసును గురించి కూడా చర్చించాడు. మనసును గురించి చర్చించేది ఏమి ఉండదు, కానీ అది అసలు గాలి, గాలితో సమానమే. గాలే ఈ ముక్కులో గాలే మనసు, అవి రెండు ఒకటి బలంగా ఉంటే ఒకటి బలంగా ఉంటుంది. ఇరవై ఒక్క వేల నూరులు ఆడితే బలంగా ఉన్నట్టు. మనసు పదహారు కళ్ళలతో చంద్ర కళ్ళలతో విరాజిల్లద్ది శరీరం మనసు. అది మూడు వేలకు డౌన్ అయింది అనుకో, ధ్యానం చేసి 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 శ్వాస తగ్గిపోయింది అనుకో, ఇది కూడా మూడు కళ్ళలకు వస్తుంది, నాలుగు కళ్ళలు, పదహారు కళ్ళలు ఉండవు. అదే చంద్రుడికి రేఖ, ఈశ్వరుడి రేఖ ఎంత పెట్టుందా, చవితి రోజు రేఖ సన్నది పెట్టుంది. అమ్మనికి కూడా parabrahma అమ్మవారు, ఆమెకి కూడా సన్న రేఖ ఉంటుంది. ఎందువల్లంటే వాళ్ళకి శ్వాస తగ్గిపోద్ది ధ్యానం చేస్తే, మనసు కూడా తక్కువ ఉందని చూపించేదానికే సింబల్స్ అయ్యండి. శ్వాస పైకి ఆడుతుందంటే త్రిశూలం పైన ఉంది, రెండు శ్వాసలు లేవు కదా, రెండు మెర్జి చేస్తే రెండు చంద్ర లేదు, సూర్య లేదు, తెలుపు లేదు, ఎరుపు లేదు, అరుణకాంతి. అందువల్ల అక్కడ ఇంద్రియాలు స్వాధీనం. మనం ఈ ఫోటోలన్నీ గమనించుకుంటే మనం కళ్ళు తెరిచి బయట చూస్తుంటే ఈ బ్రహ్మనాయన నాలుగు తలలు బయట చూస్తున్నాడు బాహ్యంగా. అంటే బాహ్యంగా ఆలోచనలు నలుదిక్కులు పోతాయి కాబట్టి నాలుగు తలలయ్యా అని పెట్టారు. ఐదో తల ఉండదు, ఎందుకంటే ఊర్ధ్వంగా పోతే నాలుగు తలలు ఉండవు. దృష్టి sahasrara వైపు. ఇట్లా ఎప్పుడైతే నువ్వు ఈ కళ్ళు అట్ట పైకి తిప్పావో ఇంకా నాలుగు తలలు లేవు, బ్రహ్మ లేడు ఆడ, ఈశ్వరుడు అయిపోతాడు. అందుకని బ్రహ్మకి ఐదో తల ఉండదు పైన. ఇప్పుడు ఇట్లా అంటే ఇంక లేదు, అవుట్, ఓజోన్ పొర దాటినట్టే. నువ్వు కళ్ళు పైకి ఎడగాని పెట్టి మహేశ్వరి పిరమిడ్ పైన పెడితే మహేశ్వరి పిరమిడ్ ఆయన ఆడ పెట్టుకున్నాడు ఆయన, ఎందుకంటే ఆయన ఇక్కడే ధ్యానం చేస్తున్నాడు. మహేశ్వరుడు మహేశ్వరి పైకి ఎత్తితే కళ్ళు లౌకికాన్ని దాటినట్టు, పంచభూతాలు దాటినట్టు. అదే ఈ మనసు ఏ ఇంద్రియంతో కానీ ఇరుక్కునిందంటే, ఒక ఇంద్రియ సుఖానికి పోయిందంటే, చంద్రస్వరం ఆడుతుందంటే, చంద్రస్వరం ఆడిందంటే ఖచ్చితంగా muladhara swadhisthana manipuraka లు ఖచ్చితంగా పనిచేస్తాయి. ఆ వ్యసనాలు, ఆ కోరికలు, ఆ తత్వంలో మనసు ఉంటుంది ఖచ్చితంగా.
చంద్రస్వరం ఉన్నంతసేపు. సూర్యస్వరం ఉన్నంతసేపు నేను నేను ఫలాని అష్టమదాలు ఉంటాయి అనేది గుర్తుపెట్టుకో. నేను అంటే దాంట్లో నేను అనేది ఉంటుంది. రూపమదం, విద్యామదం, నేను ఇంత చదువుకున్నా, ఇంత ఉద్యోగం, అధికారం, లేదు కులం, లేదు నేను కవిని, పండితుడిని, ఏదో ఒకటి అష్టమదాలు ఉంటాయి. అందువల్ల ఈ రెండు ఉండకుండా చేయటం మన డ్యూటీ. ఈ రెండు ఉండకుండా చేయాలంటే ఎట్లా? రెండు కలిపినామంటే సమస్వరంగా మనం కానీ pranayama చేసుకుంటుంటే ఇద్దరు లేరు, బ్రహ్మ లేడు, మనసు లేదు, ఆత్మ లేదు. లేదు ఇది బుద్ధి అనుకున్నాం. బుద్ధి అంటే సూర్యస్వరంలో జ్ఞానం ఉంది కాబట్టి మనం ముందు నుంచి బుద్ధి అని చెప్పుకున్నాం. ఈ మనసు బుద్ధిని లయం చేసేస్తే, కలిపేస్తే అది అరుణకాంతి వస్తుంది కాబట్టి అది parabrahma, ఆత్మస్వరూపం parabrahma. బయట తెలుపు ఈశ్వరుడు, ఎరుపు అమ్మ, ఇద్దరు కలిచారు, బయట పుట్టారు వాళ్ళు. కలిస్తే అరుణకాంతి అయింది, అదే క్రియాశక్తి, అదే మల్టిపుల్ అయింది, స్వంతం ఉంది, అదే parabrahma. జీవుడు కాదు, దాంట్లో జీవం లేదు, parabrahma స్థితి అంతా ప్రకాశం, అనేక కోటి బ్రహ్మాండాలు, అఖిలాండ ఈశ్వరి, ప్రతి అండంలో ఉండే అరుణకాంతి ఈశ్వరి రాజరాజేశ్వరి అయిపోయింది అక్కడ. అంటే నువ్వు parabrahma అవ్వాలా అంటే నీలో అరుణకాంతి తెచ్చుకోవాలి. రెండు కలిపే లాగుతుండాలి. ఏదో ఒక టైంలో మీకు చెప్పిన నాలుగు పాయింట్లు muladhara ఉదయం పూట ఎక్కువ మనసు నాభికి కిందకి లాగి వదులుతుండాలి రెండు స్వరాలు, మధ్యాహ్నం వరకు ఒంటి గంట వరకు. ఒంటి గంట దాటినాక నాభికి రాత్రి ఎనిమిది దాకా ఉంటుంది నాభిలో, నువ్వు ఆడనే పెట్టి చేసుకోవాలి. అందువల్ల మనం మధ్యాహ్నం పన్నెండు అయింది అనుకోండి, అప్పుడు వరకు కిందనే గమనించుకోవచ్చు. టిఫిన్ చేస్తే ఒక గంట రెండు గంటల్లో అది భస్మం అయిపోతుంది. అది కూడా మనం తినేది మితాహారం. మీరు రెండు సార్లుగా తినండి ఏదన్నా ఉంటే, అప్పుడు అంతా అంతా ఏదో ఒకటి బిస్కెట్లో, ఏదో ఫ్రూట్స్, ఏ నట్స్, అంటే ఏరుశనగ పప్పు ఒక పిడికిడు అంత బెల్లం పెట్టుకోండి. అట్లా ఏదో ఒకటి మీరు మధ్యలో అంతంత తింటుండొచ్చు. ఒకేసారి కడుపు నిండా తింటే ఈ పంచ పాండవులకి దెబ్బ. ఇవాళ నాగల చవితిని మన జ్ఞానేశ్వరరావు గారు చక్కగా గుర్తు చేశారు. అది జ్ఞానేశ్వరరావు గారి స్పెషాలిటీ. మొన్న కూడా ఒకటి ఏదో ఇంపార్టెంట్ అని చెప్పారు, నేను మా స్థితిలో ఉండి అమనస్క స్థితిలో దాన్ని చేయలేకపోయాను. muladhara swadhisthana manipuraka anahata visuddha. దీనికి పాలు పోసే ఇది విధానం, పాలు పోయాలి.
పాలు పోయటం అంటే అంగిట్లో ఉండే డ్రాప్స్ గొంతులో పడటం. ఈ ఐదు చక్రాలు తడస్తాయి. ఐదు చక్రాలు. ఇది పుట్టకి రంధ్రాలు ఉంటాయి చూడండి మీరు, ఏడైనా కళ్ళు కన్నులు ఉంటాయి. అవన్నీ ఓ రంధ్రాలు పది ఉండొచ్చు, ఇరవై ఉండొచ్చు. పుట్ట వాల్మీకి, వాల్మీకం అంటే పుట్ట. ఈ శరీరమే వాల్మీకం, ఈ శరీరం పుట్ట. పుట్టలో పాము ఉంది, శ్వాస. పుట్టను కొడితే పాము సావదు. దీన్ని ఎండబెట్టి దీనికి అన్నం పెట్టకుండా దీక్షలుండి నేను నిరాహారంగా ఉంటానంటే కుదరదు. దీనికి అంత వేస్తున్నారు ఆహారం. దీనికి ఆహారం వేస్తూ సాధన చేయాలి. జ్వరం వచ్చినాడు కూడా అన్నం తినడు. ఒక వారం జ్వరం, నాలుగు రోజులు జ్వరం వస్తే అన్నం తినడు. వాడు జ్ఞానం అవుతాడా? కాదు. అందువల్ల దీన్ని శ్వాసని ధ్యానంలో లయం చేయాలా, శ్వాసను పట్టుకోవాలి. పాము బట్ట వస్తే రేమన్నా ఓ జ్ఞానులారా అని అంటే మనం శ్వాసను ఎప్పుడు ఆడిస్తూ ఉంటే నువ్వు పట్టుకున్నట్టే, నీకు ఆడినట్టే. కానీ ఐదు చక్రాలు కింద పంచమి, ఈ సంవత్సరంలో ఒకరోజు నాగపంచమి అని ఈ వర్షాలు ఇవన్నీ ఉంటాయి. ఈ టైంకి మనకి కొద్ది వర్షాలు మొదలవ్వాలి. ఇంకా ఆగస్ట్ రాలేదు, అయితే బాగా క్లౌడ్స్ వచ్చి చల్లబడి కొంచెం వర్షాలు కొన్ని ఇప్పుడు తెలంగాణలో వస్తుంది, ఇక్కడ రావటం లేదు. ఈ అందరూ కూడా బాహ్యంగా ఏడన్నా నాగు పాము ఉందా పుట్టుందా ఆడ పోయి కోడిగుడ్లు వేసి బాహ్యంగా ఉండే పాముని వీళ్ళు పూజిస్తున్నారు. బాహ్యంగా ఉండే అంటే నాగదేవతలు మహిమాన్వితమైన చాలా మహిమలు ఉంటాయి ఒక్కొక్క నాగదేవత. మనం పాముల్ని పూజించడం అనేది మన భారతదేశంలో అంటే తపస్సు చేసి జ్ఞానం పొంది ప్రతి జీవిలో ఏముందో తెలుసుకొని ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్ని మనం పూజిస్తాం. సీమలకు కూడా చక్కెరేస్తాం, అంటే దానిలో దాటిని గౌరవిస్తున్నాం. చక్కెర వేయమంటాం, రే నీ పాపం పోద్దురా, నువ్వు చేసిన ఇది పోతుందిరా అని చెప్పి చెప్తాం. అంటే ప్రతి జీవిలో ఈశ్వరుడు, అమ్మవారు, భైరవి భైరవులు ఉన్నారు లోపల. కానీ భైరవి భైరవులు టైటిల్ తపస్సులో సహస్రారంలో చేస్తే శ్రీ భైరవి, పురుషుడు భైరవుడు. స్థితి అనేది ఉంది. ఎంఏ పిహెచ్డి అని, ఎల్ఎల్బి అని, మనం ఐఏఎస్ అని కష్టపడి చదివి రాస్తున్నారు. ఆ టైటిల్స్ ఇవన్నీ అవన్నీ పొందొచ్చు, అందరూ పొందొచ్చు. ఈ భూమండలంలో మన భారతదేశంలో ఋషులకి ఏ పేర్లు ఉండవు, అవన్నీ మనం చేయొచ్చు. ఆ విధంగా చేసినట్టు. అందులో muladhara లో అగ్ని పుట్టి అనులోమ వినులోమంతో సమస్వరం చేస్తే అది muladhara అంతా స్ప్రెడ్ అయ్యి అది ఒక కన్నం, ఒక ఒక తల, దాన్ని సమస్వరంతో స్వాధిష్టానానికి పెంపొందించుకుంటే shushumna పైకి వస్తే swadhisthana, manipuraka, anahata, visuddham, ఆది. అది ఇక్కడికి వస్తే సుబ్రహ్మణ్య స్వామి. షష్ఠి కృత్తికలు అంటారు, ఆరు కృత్తికలు పోషించినాయి. అంటే మనం ధ్యానం చేస్తూ చేస్తూ ఉంటే కొద్ది కొద్దిగా ఒక్కొక్క నెలలో kundalini ఆ అరుణకాంతి కొంచెం పైకి వస్తా పైకి వస్తా దిగతా పైకి వస్తా దిగతా పైకి వస్తా దిగతా అట్లా టైం పెంచి సంవత్సరం చేసే కొంది ఆజ్ఞకు వచ్చి ఇక్కడ జ్యోతి వచ్చి నీకు కనపడుద్ది. అదే సుబ్రహ్మణ్యం స్వామి. ఈయన శివపుత్రుడు. పంచమి అంటే ఐదు చక్రాలలో మనం pranayama చేయటమే, ఆ ప్రాణశక్తే ప్రజెంట్ మనం చేసేది. అదే మనం పాలు పోయటం pranayama. pranayama లో ప్రతి చక్రంలో అనులోమ విలోమ సంవత్సరం చేస్తే ఈ ప్రాణశక్తి అనే పాలు పోసినట్టు. ఇంకా చేస్తే ఆ బొట్లు పడితే అక్కడ అమృత ఓటు ఊరి పడితే అది ఇంకా మంచిది. ప్రతిరోజు పాలు పోస్తున్నాం, ప్రతిరోజు కూడా మనం pranayama చేస్తున్నాం ఉదయం పూట. ఇది మనసు రెండు కలిపిన రోజు మనసు పెత్తనం లేదు, నీవు అసలే మూడు చక్రాలు అద్భుతమైన స్వాధీనంలోకి వస్తాయి, నీ స్వాధీనంలోకి వస్తాయి. మూడు జితేంద్రియుడు అవుతాడు, ఇంద్రియ నిగ్రహం, నిర్గుణ parabrahma అయిపోతాడు. రెండు కానీ కలిపి చేస్తే నిర్గుణ parabrahma. parabrahma అంటే అరుణకాంతి రావాలా శరీరంలో. మీరు pranayama రెండు స్వరాలు ఆడిస్తేనే మీరు అరుణకాంతి వస్తుంది శరీరం. ఈ విధంగా ఉంది. మనం ఏ మనసు ఏ వ్యసనంలో నుంచి, అది బయట కావచ్చు, బాహ్యంగా ఏదైనా వ్యసనాలు ఉండొచ్చు, శారీరకంగా వ్యసనం ఏదైనా మనం బయటపడాలంటే ఈ వ్యసనాల నుంచి బయట బంధుత్వంతో స్నేహం ఉండొచ్చు, చుట్టా ఫ్రెండ్స్తో ఉండొచ్చు, మనకి ఒక అలవాటు ఉండొచ్చు, ఎక్కడైనా ఒకరితో ఫ్రెండ్షిప్ ఉండొచ్చు, లావాదేవీలు ఉండొచ్చు. ఇవన్నీ కూడా మనం జయించాలంటే మనకి మనసు చంద్రస్వరం విడిగా సూర్యస్వరం విడిగా ఆడినంతసేపు ద్విజుడు అంటారు. నువ్వు ద్విజుడిగా ఉన్నన్ని రోజులు, నీ ద్విజుడిగా ఉన్నన్ని రోజులు నువ్వు ద్విజుడైతే మూడు మూడు త్రిశూలం చేతిలో ఉన్నట్టు దాన్ని స్వాధీనం చేసుకున్నాడు ఈశ్వరుడు. రెండు త్రిశూలాన్ని స్వాధీనంలో పట్టుకున్నాడు, మూడు స్వరాలు ఇడా పింగళ సుషుమ్నాన్ని స్వాధీనంలో పట్టుకున్నాడు. అది పైకి ఆడుతుంది, పైకి పట్టుకున్నాడు. అదే అమ్మని కింద పెట్టింది. ఆమెలో ఉండే రాక్షస గుణాన్ని, ఆమె ప్రపంచంలో ఉండే రాక్షసుని సంబంధించాలంటే ఆమె త్రిశూలంతో ఇట్లా కిందకి, అంటే నువ్వు త్రిశూలం ఆడిస్తుండవు ఉదయం muladhara ఆన్ని, నువ్వు అమ్మని స్థితే నీకు.
నువ్వు కింద మూలాధారానికి ఆడిస్తే ఆడ అరుణకాంతి వస్తే నీలో లంక మూలాధారం అనుకోండి, అక్కడ రాక్షసులంతా నాశనం. స్వాధిష్టానంలో ఎట్టటి ఉన్నారు, ఇంకా భయంకరమైన రాక్షసులు ఉన్నారు. జలంధరుడు ఉన్నాడు, వాడి లాంటి వాళ్ళు ఎంతమందో swadhisthana చక్రం అది చెప్తాను. జలంధరుడు శోణితపురాన్ని ఏడుకుంటున్నాడు. శోణితపురం అంటే యువని స్త్రీ. వీడు పెళ్లి చేసుకొని భార్యతో ఎప్పుడు భోగాలు ఆ swadhisthana చక్రాన్ని అనుభవిస్తా ఇరవై నాలుగు గంటలు అదే లోకంలో ఉంటే వాళ్ళు జలంధరుడు. వాడు ఎంతో యుద్ధం జరిగింది ఈశ్వరుడితో యుద్ధం, ఈశ్వరుడు యుద్ధం చేసాడు వాడిని. ఆ జలంధర తత్వం, ఆ జలంధరుడు అంటే కామం, దాన్ని జయించేసాడు ఈశ్వరుడు, వాడిని తీసేసాడు సమాజంలో. వాడు ఒకడు పెద్దగా వాడు రాక్షసుడుగా. సమాజంలో ఏముందో అది నీలో ఉంది. బ్రహ్మాండంలో ఏముంది? పంచభూతాలు ఉన్నాయి, సూర్యచంద్రులు నీలో ఉండారు, పంచభూతాలు కంఠానికి కింద ఉన్నాయి, బయట శివపార్వతులు నీలో ఉండారు. నీ ఆత్మ ఈశ్వరుడు మూలాధారంలో అమ్మవారే kundalini శక్తి పార్వతి. swadhisthana muladhara swadhisthana బ్రహ్మ నీలోనే ఉన్నాడు. క్రియ అది అక్కడ ఇచ్ఛాశక్తి, అవి రెండు మూలాధారం క్రియాశక్తి, manipuraka విష్ణువు స్థితి పోషణకర్త, డిస్ట్రిబ్యూషన్ సమంగా జరుగుతుంది. హృదయగమనం ఈశ్వరుడు, ఈ రెండు త్రిమూర్తులు నీలోనే ఉండదు. బ్రహ్మాండంలో ఉన్నదంతా ఉంది కాబట్టి నువ్వు సామాన్యంగా బ్రహ్మ అంటే బహిర్ముఖుడే, కానీ ఆయన ఏం చేస్తున్నాడు? బ్రహ్మ అంటే మానవ జన్మ గొప్పది, బ్రహ్మతత్వంలో ఉన్నాం అందరం. మనంతా బ్రహ్మదేవుడు అని పేరు పేరు ఎట్ట వచ్చింది? బిరుదు. ఒక చేతిలో పుష్పం ఉంది, మనసు స్వాధీనం చేసుకున్నాడు ఆయన. ఒక చేతిలో ఇది ఉంది, తాళపత్ర గ్రంథాలు, పఠనం, మననం, సత్సంగం, రోజు ఏదో ఒక పురాణం వినటం, ఏదో ఒక పురాణం చదవటం ఆ రోజుల్లో. అందుకని ఆయన చేతులు అది పెట్టారు ఆ రోజు. ఒక చేతిలో జపమాల, మన కాడండి పెద్ద మంత్రం అనుకోండి, చిన్న నమశివాయ అనుకోండి, నమో నారాయణ అనుకోండి, ఏదో ఒక మంత్రం ఆయన చేస్తున్నాడు బ్రహ్మదేవుడు. స్టెప్ బై స్టెప్ కమండలం ఉంది, pranayama చేస్తున్నాడు. చూడు, ఇది బ్రహ్మదేవుడు అంటే విభూతి పెట్టి ఆయన కిరీటం కూడా పెట్టేశారు. ఎందుకంటే గొప్పోడు అని కిరీటం పెడితే గొప్పోడు. అయితే బహిర్ముఖుడే, బయట సేద్యం చేస్తున్నాడు, వ్యాపారం చేస్తున్నాడు, ఉద్యోగం చేస్తున్నాడు, బయట తిరుగుతున్నాడు, సత్సంగం చెప్తున్నాడు, అన్నీ ఉన్నాయి. బహిర్ముఖుడు, కళ్ళు తెరిచి ఉన్నాడు ఆయన. కానీ ఈ నాలుగుటినే త్రిసంధ్యలో ఆయన ఐదు కాలాలు చేస్తున్నాడు సాహిబులు ముస్లిమ్స్.
రోజుకి ఐదు సార్లు నమాజ్ చేస్తారు. ఇది వింటారు కనీసం వాళ్ళు. ఎక్కడ ఉదయం మధ్యాహ్నం మనం త్రిసంధ్యలో అని చెప్పి చెప్పుకుంటాం, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం. వాళ్ళు మనకు ఏకోజాము నాలుగు కూడా ఒకటి ఉంది కదా, బ్రాహ్మీ ముహూర్తం నాలుగు అయింది కదా. రాత్రి మనం పనుకునేటప్పుడు కూడా మీరు వినండి, వాళ్ళు రాత్రి కూడా నా ఇది చెప్తారు అల్లా అని. అంటే మనకు కూడా ఐదు ఉన్నాయి, మనం ఐదు పెట్టుకొని ఉన్నాం మనం sreeramakriya ధ్యానంలో ప్రకృతిని అనుసరించి. అలా నిద్రపోయేటప్పుడు లయం చేస్తాను, ఎనిమిది తొమ్మిది తొమ్మిది అప్పుడు ఆజ్ఞ. రెండు శ్వాసలు లేకుండా ఒక శ్వాస కింద పెట్టుకుంటే సమస్వరంలో ఇంకా నీకు బ్రహ్మ లేడు, విష్ణువు లేడు, ఏం లేదు, నువ్వు parabrahma స్థితికి వస్తుంది. కాబట్టి చేసుకోండి. ఒకరొకరు కామెంటరీస్ చేసుకోకూడదు. గురువు కాడు ఉండే శిష్యులు అంటే లోకాభిరామాయణం మాట్లాడుకోవద్దు, లౌకికం మాట్లాడుకోవద్దు, ఎవరైనా ధ్యానాన్ని గురించే మాట్లాడుకోండి. అంటే టైంని వేస్ట్ చేసుకోవద్దు, అమూల్యమైంది. ఎంతసేపు అయినా శ్వాస మీద ధ్యాస పెట్టండి. రెండు స్వరాలు ఉదయం మధ్యాహ్నం దాకా నాభి కిందకి వీలైనంత చూసుకోండి. మితాహారం తీసుకోండి, మూడు సార్లు తినండి, నాలుగు సార్లు తినండి, ఐదు సార్లు తినండి, కొద్ది కొద్దిగా తీసుకుంటుంటే ఏం కాదు, షుగర్ కూడా రాదు. మధ్యాహ్నం ఒంటి గంట నుంచి ఎనిమిది దాకా నాభికి చేసుకుంటూ ఉండొచ్చు. మనం ఆరుకి ఏడు పెట్టాము హృదయ కమలం, చేసుకోవచ్చు, తప్పు లేదు. ఆరుకి ఏడు అరగంట చేసుకుంటున్నాం, నేర్పిస్తున్నాం. ఇంకా రాత్రి ఎనిమిది తొమ్మిది మనం సహస్రారంలో చేసి పెద్ద మంత్రాన్ని మనం నిద్రలోకి పోతున్నాం. ఏకోజాము నాలుగు ఆరు మధ్యలో అవకాశం అంటే సహస్రారం, లేదు మీకు ఆరుకే సహస్రారం చేసుకొని దిగుతున్నాం, ఇంకా అభ్యంతరం లేదు. నాలుగు ఆరు మధ్యలో మీరు చేయలేకపోయినా ఆరుకి ఇక్కడ చేసుకొని దిగుతున్నాం. ఇది ఒక ప్రాక్టీస్. మనసు బయట తిరిగేదాన్ని తెచ్చి చక్రాల మీద పెట్టి pranayama చేస్తే అది అలవాటు పడిపోతే ఇక అక్కడే చక్రాల్లాగే పోవాలంటది, ఇంక బయటకు పోదు. ఎట్ట అలవాటు చేస్తే అట్ట ఈ మనసుకి ఉండే గుణం అది. మనసుని మనం చేసుకో. అందుకే ఆ బ్రహ్మతత్వాన్ని నుంచే విష్ణుతత్వానికి వచ్చాం మనం. శ్వాసని గమనించటం. ఆయన చూడు, ఆయన సలా ఎప్పుడు లక్ష్మిని చూస్తూ ఉంటాడు. lakshmi అంటే ప్రాణం. ఈ ప్రాణాన్ని గమనించటమే, గమనిస్తుంటే నువ్వే విష్ణు అయిపోతావు. చంద్రస్వరం వల్ల నాదాలు వినపడతాయి, సూర్యస్వరం వల్ల జ్యోతి వస్తుంది, శంకు చక్రాలు వస్తాయి నీకు ఖచ్చితంగా. ఒక రోజుకి నాకు వచ్చినాయి ఒక ఆరు నెలలు జ్యోతి నాదాలు వింటా అక్కడ చూస్తూ ఉన్నాం. అవి కూడా పోతాయి మళ్ళీ. నువ్వు మళ్ళీ మెట్టు ఎక్కాలి పైకి, ఈశ్వరత్వం పొందాలి. అది ఆజ్ఞాచక్రంలోకి వస్తేనే ఆ జ్యోతి నాదాలు వినపడతాయి. సహస్రారానికి పోయినావు అనుకో, నువ్వు పరమేశ్వరి అయిపోతావు. రెండు ఆడి శ్వాస లేని స్థితి అయినా parabrahma. ఇది మీరు చాలా గురువు అంటే గౌరవం, మర్యాద. ఇప్పుడు మనం పెట్టే శ్రీరామక్రియా ధ్యానంలో నేను ఒక విలువైన పెడతా, ఏమన్నా ప్రూఫ్ ఉంటే. ఏదైనా ప్రూఫ్ నాకు నేను చూడను సెల్లో, ఇతరులు లౌకికం చూడను అసలు. ఒకవేళ నాకు అది టచ్ అయితే నేను అది మీకు ఉపయోగము, ఇది మన బ్యా మన గ్రూప్లో వాళ్ళకి ఇది ప్రూఫ్ ఉంది దీంట్లో అంటే ఏ గురువు చెప్పినా నేను దాన్ని గౌరవిస్తాను. థీరీగా ఎవరు చెప్పినా ఇదిగో అబ్బా థీరీ ఏడు ఉంది, ఇదిగో అబ్బా థీరీ ఇది ఉంది, మీరు మంచిదే. ఇప్పుడు ఈ శ్వాస బుక్కు రవిశాస్త్రి చేశాడు, శ్వాస బుక్కు. patriji ఆయన శ్వాస మీద ధ్యాస అని పెట్టారు. ఆయన దాంట్లో శ్వాస అని పట్టుకొని ప్రయాణం చేయకుండా శ్వాసను లయం చేసి parabrahma స్థితిలో వాళ్ళు జీవనం గడిపేశారు. అది అంతా తపస్సు కిందకు వస్తుంది. మహేశ్వరుడి స్థితిని పొంది వాళ్ళు చేశారు నందప్రసాద్ గాని వాళ్ళు. ఆజ్ఞాచక్రంకి కొంచెం పైకి పెడితే దాన్ని మనం భూచరి, కేచరి, శాంభవి. భూచరి అంటే ముక్కు కాడ కొసన మనసు పెట్టి ధ్యానం చేస్తే, శ్వాసను గమనిస్తే భూచరి. మనకి బీపీ తగ్గద్ది. బీపీ తక్కువ ఉన్నోళ్ళు ఇక్కడ పెట్టాలి భూచరి, కేచరి అంటే కేచరి బ్యాలెన్స్గా ఉంటుంది, అది బీపీ పెరగదు తగ్గదు. పైన బీపీ తక్కువ ఉన్నోళ్ళు కానీ పైన కానీ పెడితే భూచరి, కేచరి, శాంభవి ఏడ నుదుటి పాలభాగం సూపట్ పెడితే బీపీ డౌన్ ఉన్న వాళ్ళు కూడా పెరగదు. బీపీ ఎక్కువ ఉందంటే మనసు ఏడు పెట్టి ఒక ఐదు సార్లు పది సార్లు పది పది నిమిషాలు శ్వాసను గమనించుకుంటే డౌన్ అవుతుంది. అందువల్ల ఇది బ్యాలెన్స్. అట్లా అందరూ ఆ శ్రీరామక్రియా ధ్యానంలో ఎవరు పోస్టులు పెట్టొద్దు. ఏమన్నా ఉంటే దాంట్లో మీరు మెసేజ్ నాకు మీ కుటుంబ విషయాలు పర్సనల్ అయితే నాకు ఫోన్ చేయొచ్చు, ఇబ్బంది లేదు. ఒకవేళ ఉదయం చేస్తారు, నేను సెల్లో అందుబాటులో లేను, ధ్యానంలో ఉంటా, pranayama లో ఉంటాం, లేదా కార్యక్రమంలో ఉంటాం, నేను మళ్ళీ అయినా మీకు చేస్తాం. తెల్లారైనా అది రెడ్ మార్క్ పడి ఉంటే మీకు నేను ఒక రోజు కాకపోతే రెండో రోజు మూడో రోజు అయినా చేస్తాను. మీరు అయితే నేను పెట్టే కొన్ని గురువు రూప నామరూపాలను పట్టుకోవాలా. నామరూపాలు అంటే ఇప్పుడు మనం కొన్ని ఏదైతే పెడతామో ఇంపార్టెంట్ అవి మీరు వినాలి. మీ అభివృద్ధికి మీరు ఆత్మజ్ఞానం పెరగాలంటే కొన్ని చేయాలా, మీరుగా పెట్టొద్దు దేంట్లో. మీకు డౌట్ ఉంటే ఫోన్ చేయొచ్చు, నేను ఒక రోజు కానీ రెండో రోజు మూడో రోజు మీకు అటెంప్ట్ చేసి మీకు చెప్తాం, ఆ డౌట్ క్లియర్ చేస్తాం. మీరు మాత్రం ఎప్పుడు మంత్రం వింటున్నారా, నామాన్ని పట్టుకుంటే రూపం వచ్చేస్తుంది. ఆ దేవత నీకు ప్రత్యక్షం అవద్ది, కళ్ళ కనపడద్ది, మా చెప్పద్ది, లేదు నువ్వే ఆ దేవత అయిపోతావు. భ్రమరక కీటక న్యాయంగా నువ్వే అయిపోతావు. అంత బెనిఫిట్స్ ఈ పద్నాలుగు భువన భాండాల్లో పెద్ద గొప్ప అత్యంత అద్భుతమైన గొప్ప మంత్రం ఏదంటే ఈ మహాషోడశాక్షరం. దాన్ని విశ్వామిత్రుడు ఉదయించే సూర్యుడే ఓ బుద్ధి బుద్ధి అని ప్రదా చేశాడు. నా బుద్ధిని వికసింపజేయను. ఏంది అరుణకాంతి? ఆత్మ సూర్యస్వరం, చంద్రస్వరం. మనం చంద్రస్వరం ఏంది? మనసుకు సంబంధం, జలతత్వం. ఈ రెండు కలిగితే అరుణకాంతి బుద్ధి అయిపోద్ది. అంటే మనసు అనేది ఉండదు, బుద్ధి మనసు ప్లేసులో బుద్ధి పనిచేస్తుంది. ఈ రెండు కలిపి జ్ఞానంతో నడుస్తుంది ఈ శరీరం. అందుకని అందరూ ఆ పెట్టిన మూడు పూట్ల చూస్తున్నాండి మెసేజెస్, ఏమైనా పెట్టిన వింటుండండి. అవి మంచి మంత్రాలు అయితేనే పెడతాం, లేకుంటే లేదు. దీన్ని గౌరవప్రదంగా మన గ్రూప్ని నడుపుకుంటూ టయానికి రండి. సాయంత్రం ఎనిమిది గంటలకు కానీ రాత్రి బాగా టయానికి రండి. ఎంతో టైం జీవితంలో ఇరవై నాలుగు గంటల్లో మనం నిద్ర లేచి పనుకునే వరకు వ్యర్థం చేసుకుంటున్నారు. మీ సొంతానికైతే కాదు. మీరు ఉదయం వచ్చే గంట గంటన్నర మీ సొంతం, సాయంత్రం వచ్చేది మధ్యాహ్నం అరగంట అరగంట మీ సొంతానికి సంపాదించుకుంటున్నారు. ఏంటి? జ్ఞానాన్ని, ప్రాణశక్తిని, శక్తి, బాడీలో శక్తిని పెంచుకుంటున్నారు pranayama ద్వారా. మంత్రశక్తి, ఈ మంత్రం, ఈ శరీరం యంత్రం, మంత్రం, pranayama మే తంత్రం, అనులోమ వినులోమ సమస్వరమే తంత్రం, మంత్ర యంత్ర తంత్రం మీ చేతిలో ఉంది. సరే, ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.